ఒక గ్రామంలో ఒక కొడుకు తన తండ్రి మరియు భార్యతో కలిసి నివసించేవారు. తండ్రి వృద్ధాప్యం కారణంగా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. మామగారి అనారోగ్యం వల్ల భార్యకు చాలా పనులు చేయవలసి వచ్చేది. ఒకరోజు భార్య తన భర్తతో, మీరు మీ తండ్రి వృద్ధాశ్రమంలో వదిలిరండి, నేను ఇంకా ఆయనకు సేవ చేయలేను, ఆయన పండుగలకు కూడా ఇంటికి రాకుండా ఏర్పాటు చేయండి అని చెప్పింది. తన భార్య మాట విని ఆ భర్త తండ్రి వృద్ధాశ్రమంలో వదిలి వచ్చాడు. వస్తూ వస్తూ పండుగలు కూడా తండ్రి వృద్ధాశ్రమంలోనే ఉంటారని అక్కడ అధికారికి చెప్పాలనే ఆలోచన వచ్చింది. ఈ విషయం చెప్పడానికి అతను మళ్ళీ వృద్ధాశ్రమానికి వెళ్ళాడు. కొడుకు వృద్ధాశ్రమానికి తిరిగి వెళ్ళగానే తన తండ్రి అనాథాశ్రమం అధికారి ఒకరినొకరు ప్రేమగా ఆలింగనం చేసుకుంటూ చాలా సంతోషంగా ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. ఇంత త్వరగా వారు ఎలా కలిసిపోయారని కొడుకు ఆశ్చర్యపోయాడు. కొద్దిసేపటి తర్వాత తండ్రి తన గదిలోకి వెళ్ళిపోయాడు. కొడుకు అనాథాశ్రమ అధికారిని, మీరు నా తండ్రిని ఎప్పటి నుంచి తెలుసు అని అడిగాడు. అధికారి, నేను ఆయనను గత ముప్పై సంవత్సరాలుగా ఎరుగుదును. ఎందుకంటే ముప్పై సంవత్సరాల క్రితం ఆయన ఈ అనాథాశ్రమం నుండి ఒక బిడ్డను దత్తత తీసుకున్నారు అని చెప్పాడు. అది వినగానే కొడుకు తాను దత్తత తీసుకున్న బిడ్డను అర్థం చేసుకున్నాడు. నా సంతోషం కోసం ఆయన తన సర్వస్వాన్ని నాకు అంకితం చేశారు, నా ఆనందం కోసమే అనాథాశ్రమానికి వెళ్ళారు అని అతనికి తెలిసింది. తన తప్పు తెలుసుకున్న కొడుకు, నేను ఒక గొప్ప వ్యక్తికి చాలా అన్యాయం చేశానని బాధపడ్డాడు. తన తప్పును గ్రహించి తండ్రిని క్షమించమని అడిగి ఇంటికి తీసుకువచ్చాడు. తన భార్యకు కూడా తండ్రికి సేవ చేయవలసిన అవసరం గురించి వివరించాడు. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, తల్లిదండ్రులు తమ పిల్లల కోసం అన్ని సుఖాలను త్యాగం చేస్తారు. కానీ వృద్ధాప్యం వచ్చినప్పుడు పిల్లలు తమ బాధ్యతను మర్చిపోతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.